అంతర్జాతీయ దేవాలయాల కార్యక్రమంలో పాల్గొనడానికి సోమవారం మధ్యాహ్నం మూడు గంటల యాభై మూడు నిమిషాలకు రేణిగుంట విమానాశ్రయం చేరుకున్న రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు సాదర స్వాగతం లభించింది. రెవెన్యూ శాఖ మంత్రి మరియు జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు Anagani Satyaprasad, T T D E O Shyamalarao, additional E O Venkaiah Chowdary, D I G Shimoshi Bajpai, Chittoor parliament సభ్యులు దగ్గుమళ్ల ప్రసాదరావు, Tirupati జిల్లా collector doctor S Venkateshwar, Tirupati జిల్లా S P V Harshavardhan Raju, joint collector Shubham Bansal, Chandragiri, Srikalahasti, Sullurpeta, Satyavedu, Venkatagiri, Nagiri, Puthalpattu, GangadharaNellore ఎమ్మెల్యేలు పులివర్తి వెంకటముని ప్రసాద్ అలియాస్ నాని, బొజ్జల సుధీర్ రెడ్డి, నెలవల విజయశ్రీ, కోనేటి ఆదిమూలం, కురుగొండ్ల రామకృష్ణ, భానుప్రకాష్, మురళీమోహన్, డాక్టర్ విఎం థామస్, మాజీ M L A Sugunamma, Tirupati deputy mayor R C Munikrishna, Srikalahasti R D O Bhanuprakash Reddy, Telugu Desam party, B J P, Janasena పార్టీల నాయకులు, ప్రజాప్రతినిధులు, అధికారులు ముఖ్యమంత్రికి ఘన స్వాగతం పలికారు. అనంతరం టెంపుల్ కనెక్ట్ సంస్థ ఆధ్వర్యంలో Tirupati లోని ఆశా కన్వెన్షన్ సెంటర్లో జరుగుతున్న అంతర్జాతీయ దేవాలయాల సమావేశంలో పాల్గొనడానికి రేణిగుంట విమానాశ్రయం నుండి రోడ్డు మార్గాన బయలుదేరి వెళ్లారు.